ఆడ ఫోటో తీసుకున్నాడు పేపర్కి, పేపర్కి.
అందరికీ నమస్తే అమ్మా. నా పేరు Ambika Gandhi. నేను ఈ బంగారుపాళ్యం మండలంలో ఎఫ్ఎంటీగా వర్క్ చేస్తున్నాను. ఇది రైతు యొక్క ఆర్డిఎస్ పొలం. ఇది పశువుల మేత కొరకు ఇది వాళ్ళతో వేయించడం జరిగింది. ఆమె మనకు S2S farmer. గత 3 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాము. అయితే వాళ్ళకి నీళ్లు లేవు, వర్షాధార పంట. వేరుశనగ వేసి తీసేసిన తర్వాత ఆమెకు 4 ఆవులు ఉన్నాయి. ఆ పక్కుండే ఆవులంతా వాళ్ళవే. 4 ఆవులు ఉన్నాయి. వాటి మేత కొరకు మామూలుగా వాళ్ళు జొన్న, మొక్కజొన్న, సద్ద కొన్ని కలిపి వేస్తా అన్నారు. 2 సంవత్సరాల నుండి మన పద్ధతిలోనే పశువులకి ఒక 15-20 రకాలు కలిపి చల్లుకుంటా ఉన్నారు. అయితే ఈ సంవత్సరము మనము కిట్లు మన దగ్గరే మన ఎన్పిఎం షాప్లో కొని ఇవి 20 రకాలు ఉన్నాయి దీంట్లో. ఒకసారి మీరు రాసుకోండి, మీకు ఎన్ని వచ్చినాయో మళ్ళీ చెప్దురు, మీకు ఏమేమి కనిపించినాయో అవన్నీ రాసుకోండి. అయితే ఫస్ట్ వాళ్ళు ఒక 4-5 రకాలే వేసేవారు. మీరు ఆ పక్క అబ్జర్వ్ చేస్తే కొన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఆ పక్క మన కిట్టుతో పాటు ఇంకొన్ని సద్దా, జొన్న, మొక్కజొన్న ఎక్కువ మోతాదులో వేసినారు. అది ఇది మామూలుగా వేశారు, అదొక రైతుది, ఇదొక రైతుది. అయితే ఇట్లా వేయడం వల్ల ఏమి అంటే వాళ్ళకి పాల దిగుబడి, నిన్న మనకు ఆయన చెప్పాడు కదా, ఎవరు, సదాశివనాయుడు, ఆయన ఎక్స్పీరియన్స్ చేసి అది చెప్పారు. అయితే ఇక్కడ ఆల్రెడీ జ్ఞానశేఖర్ అని మనకు ఐసీఆర్పి, తనకి పశువులు ఉన్నాయి. ఆయన ప్రతిసారి ఆర్డిఎస్, పిఎండిఎస్ వేసి అది వాళ్ళ ఆవులకు వేస్తా అన్నాడు మేతగా. అయితే గ్రామంలో కొంతమందికి ఆయన రియాలిటీగా చూపించినాడు అనమాట. అంటే నేను ఇలా ఒక 10-15 రకాలు కలిపి చల్లుకోవడం వలన అవి నా పశువులు మేయడం వల్ల అవి పాలు బాగా ఇస్తా ఉన్నాయి, వెన్న శాతం బాగా వస్తూ ఉంది, నాకు రేటు మామూలు కన్నా కూడా ఒక 2-3 రూపాయలు ఎక్స్ట్రా వస్తూ ఉంది అనే ఉద్దేశంతో ఆయన రియలైజ్ అయ్యి గ్రామంలో రైతులకి చూపించడం జరిగింది. ఆ ప్రకారంగా ఈసారి ఈ గ్రామంలో దాదాపుగా ఒక 10 మంది రైతులు ఇప్పుడు వేశారు. ఇంకా కొంతమందికి వర్షం ఎక్కువ తేమ ఉండడం వల్ల ఇంకా కొంతమంది వేయలేదన్నమాట. అయితే ఆ రైతు ఇది ఒకసారి మన దగ్గర ముందు కూడా దీంట్లో పిఎండిఎస్ వేశారు.
చాలు కదా?
వేసి అన్న?
చాలా.
తీ, తీ.
కాబట్టి ఇది రైతులకి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మనము దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే బంగారుపాళ్యం మండలంలో వెటనరీ వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ నేనే కిట్లు తయారు చేసి ఇస్తున్నాను. ఇక్కడ ఇదే గ్రామంలో ఎన్పిఎం షాప్లో మేము ఇక్కడ అందరూ కలిసి అన్ని మండలంలో ఉండే వాళ్ళందరికీ మేమే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రతి వారము కనీసం ఒక 30-40 కిట్లైనా మేము చేసి ఇస్తున్నాం అనమాట. ఫస్ట్ వెటనరీ వాళ్ళు వచ్చి చూసింది ఇక్కడే మా గ్రామంలో. ఇక్కడికి వాళ్ళు సర్వే వచ్చి, అంటే ఎక్కడ పిఎండిఎస్ ప్లాట్స్ ఉన్నాయో చూసి వాళ్ళు, ఓ ఇట్లా వేస్తే ఆ పాల దిగుబడి బాగా వస్తుంది అని వాళ్ళ గ్రామాల్లో రైతులకు ఎక్స్ప్లెయిన్ చేసినారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినాక నాకు ఫోన్ చేసినారు వాళ్ళు. అయితే మాకు కిట్లు, ఇన్ని కిట్లు కావాలి, మీరు తయారు చేసి ఇస్తారా అని మమ్మల్ని అడిగారు అనమాట. చేయిస్తామని చెప్పి మళ్ళా ఫస్ట్ దఫా 50 కిట్లు చేసి ఇచ్చినాం వాళ్ళకి. అయితే ఒక అంటే మనకెట్లా డివిజన్లో వాళ్ళకు కూడా అదిలాగా క్లస్టర్లు ఉంటాయన్నమాట. ఒక నాలుగైదు పంచాయతీలు కలిపి ఒక హెడ్ ఉంటారు. అట్లా వాళ్ళు ఒకరొకరు వాళ్ళు ఇన్ఫామ్ చేసుకొని మండలంలో ప్రతి ఒక్క వెటనరీ డాక్టరు నాకే ఫోన్ చేస్తారు. నేను వాళ్లకు తయారు చేసి ఇచ్చానన్నమాట. మా మండలంలో ఇప్పుడు ఎన్ఎంఎన్ఎఫ్ గ్రామాల్లో కూడా చాలా వరకు ఆర్డిఎస్ ప్లాట్స్ ఉన్నాయి. అవి వాళ్ళు చేసిన తర్వాత నాకు ఫొటోస్ కూడా షేర్ చేశారు వాళ్ళు. మేడం, మేము ఇది వేయడం వల్ల చాలా బాగుంది, పంట బాగుంది, అట్లే వాళ్ళు మేము పశువులకి ఇంకా వేస్తారు. అంటే ఇంతవరకు మనము ఇచ్చి 1.5 నెల ఇది అయిపోయింది, 1.5 నెల ఇంచుమించు అవుతా ఉంది. ఈ కిట్టు చల్లినప్పుడే వాళ్ళకు కూడా ఇచ్చాం మనం. ఇప్పుడు కోత వేస్తా అన్నారు వాళ్ళు. వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళు రీడింగ్ రాస్తారంట. అంటే పశువుల డాక్టర్లు వాళ్ళకి తెలుస్తాయి కదా, అంటే ముందు ఎట్లా ఉంది, ఒకే రకం పంట తినడం వల్ల ఎట్లా ఉంది అనేది వాళ్ళు చూసి, తర్వాత మీకు మళ్ళీ మేము ఇన్ఫామ్ చేస్తామని వాళ్ళ ఫొటోసు అవన్నీ కూడా మనకు షేర్ చేయడం జరిగింది. ఇది ఒక లాభం మన ప్రకృతి వ్యవసాయ విధానంలో రైతుల్ని తీసుకురావడానికి ఇది మొదటి స్టెప్. ఇది ఇట్లా చేయడం వల్ల రైతుకు రెండు రకాల ఉపయోగాలు వస్తాయి. ఒకటి పశువుల మేత ఉపయోగపడుతుంది, కిందుండే వేరు వ్యవస్థ దున్నేసి మళ్ళీ మనం ప్రధాన పంట పెట్టుకుంటాం కాబట్టి దానివల్ల కూడా మనకు అందవలసిన సూక్ష్మ పోషకాలన్నీ కూడా, ఆ పోషకాలన్నీ కూడా మనం తర్వాత వేసే ప్రధాన పంటకు అందుతాయి. కాబట్టి మనం గ్రామాల్లో రైతులకి విషయం చెప్పేటప్పుడు ఈ రెండు విషయాల్ని ముఖ్యంగా చేరవేస్తే వాళ్ళు మన ప్రకృతి వ్యవసాయ విధానంలోకి రావడానికి ఇది ఒక మంచి అవకాశము. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తుంచుకొని మనము రైతుల్ని మోటివేట్ చేసి ప్రకృతి వ్యవసాయ విధానం వైపు తీసుకురావాలి. కాబట్టి అందులో భాగంగానే ఇవి ఈ ఆర్డిఎస్ ఫీల్డ్స్ ఈ గ్రామంలో మనకు ఇప్పుడు ఉన్నాయి. దాదాపుగా ఒక 10 ఫీల్డ్స్ ఉన్నాయి. దగ్గరుండేవి చూపిస్తాం, దూరం ఉండేవి పోలేరు కాబట్టి. దగ్గరుండేవి ఇంకా రెండు మూడు ఫీల్డ్స్ ఉన్నాయి, చూద్దాము. వాటిని అబ్జర్వ్ చేసి తర్వాత మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం.
మా అందరికీ నమస్తే. నా పేరు చంద్రకళ, నేను మెంటర్ని. ఇప్పుడు ఇందాక మీకు PMDS గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు కదా. ఇప్పుడు PMDSలో మనం ఏం సైన్స్ తెలుసుకుంటామంటే, ఇప్పుడు ఇందాక అంటే మనం 20 రకాలు కానీ, 22, 20 రకాల నుంచి 32 రకాలు మనం చల్లుతున్నాము. దానికి తగినటువంటి మీకు PMDS సంబంధించిన క్వాంటిటీ కూడా ఇచ్చింటారు మీకు ఇంతవరకే. మనం ఉద్దులు ఎన్ని వేసుకోవాలి, పప్పు దినుసులు ఎన్ని వేసుకోవాలి, తర్వాత ఆయిల్ సీడ్స్ ఎంత, తర్వాత ఈ మిల్లెట్స్ సీడ్స్ ఎంత, ఇవన్నీ రకరకాలుగా ఆకుకూరలు ఎంత, తీగ జాతి ఎంత, ఇవన్నీ కూడా మీకు గడ్డ జాతికి సంబంధించి అన్నీ సంబంధించి మీకు క్వాంటిటీ ఇస్తారు. దాని ప్రకారం మీరు 32 రకాల విత్తనాలు 14 కేజీల కిట్ తయారు చేసుకొని వేస్తాం. అది ఎందుకు వేయాలంటే సాయిల్లో ఆల్రెడీ మనకు
మీరు మాట్లాడుతూ ఉంటే ఎక్కడ వినిపిస్తుంది మధ్యలో?
మనకు ఆల్రెడీ మనకు ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి, కానీ మొక్క దాన్ని తీసుకోలేనిది, అది ఘన పదార్థ రూపంలో ఉంటుంది. కాబట్టి ఏం చేస్తామంటే ఇవన్నీ వేసిన దానివల్ల రకరకాలైనటువంటి మొక్కలు రకరకాలైన పోషకాలను తీసుకుంటాయి. ఇందులో అవి వచ్చి ఒక కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి వేరు వ్యవస్థ నుంచి. ఆ వేరు వ్యవస్థలో కూడా మనకు డ్రాప్స్ లాగా జిగట పదార్థం లాగా వేరు నుంచి భూమిలోకి వదులుతూ ఉంటుంది అనమాట. మొక్క వదిలినప్పుడు దాన్ని తినేదానికి ఏమవుతుందంటే సూక్ష్మజీవులు అక్కడికి వస్తాయి. అక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాన్ని ఆ మట్టిలో ఉండేదాన్ని తిన్నప్పుడు ఏమవుతాయంటే దాన్ని ముక్కలు ముక్కలుగా విభజిస్తాయి అన్నమాట. విభజించి అవి చక్కెరలాగా అంతా డివైడ్ చేసుకొని దాన్ని తిని ఆ వ్యర్థ పదార్థాన్ని మళ్ళీ మొక్క తీసుకుంటుంది అనమాట. ఆ విధంగా వేరే వ్యవస్థకి సూక్ష్మజీవులకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారు, మనం ఏం చేస్తాం, ఎప్పుడైనా రోజు తిని కూరే తినాలా, మనం ఈరోజు ఏదైనా పప్పు కూర తిందాము, లేదు మష్రూమ్ తిందాము, లేకపోతే మటను చికెను తినాలనిపిస్తుంది, లేదు చట్నీ తినాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తాము, పక్కింటికి పోతాం. అక్క ఏం కూర చేసినా, పప్పు కూర చేసింటే కొంచెం, లేదు చట్నీ చేసింటే కొంచెం అంటాం. ఇస్తారు కదా. అట్లా వాళ్ళకి ఇష్టమైంది మనం ఇస్తాం. అట్లా ఇచ్చి పుచ్చుకునేది కూడా వేర్లు లోపల షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాయి. వాటికి కూడా భాష అనేది ఉంది, వేర్లకు కూడా భాష అనేది ఉంది. కాబట్టి అక్క నాకు నా ప్లేస్లో నాకు పలానా విటమిన్ దొరికింది, లేదా పోషకం దొరికింది, అది నీకు ఇస్తాను, నీకు దొరికింది నాకు అని అవి ఇచ్చి పుచ్చుకుంటాయి లోపల. అందుకే మనం PMDS పలు రకాలు వేసుకోవాలి. అన్ని రకాలు వేసుకున్నప్పుడు ఒకే రకమైనటువంటి మొక్క ఒకే రకంగా ఇది తీసుకోదు.
మాట్లాడొద్దని మా వినాలా ఎవరన్నా చెప్పేటప్పుడు.
పలు రకాల మొక్కలు పలు రకాల విధాల పోషకాలను తీసుకుంటాయి కాబట్టి అవి లోపల ఇచ్చి పుచ్చుకుంటాయి అన్నమాట. ఆ ఇచ్చి పుచ్చుకున్నప్పుడు అన్నిటికీ సమపాలల్లో కూడా వాటికి కావాల్సిన ఆహారం అనేది అందుతుంది. కాబట్టి మనం PMDSతోనే నేల కానీ ఫస్ట్ కానీ క్రాప్ స్టార్ట్ చేసినామంటే నెక్స్ట్ ఏ క్రాప్ అయితే వేసుకుంటామో దానికి ఏమవుతుందంటే అన్ని సూక్ష్మజీవులు పోషకాలు అనేవి సమృద్ధిగా దొరుకుతాయి. కాబట్టి మనం PMDSతోనే స్టార్ట్ చేయాలి, అది మెయిన్. ఇప్పుడు ఏం చేస్తామంటే మీకు దీంట్లో టెంపరేచర్ ఏ విధంగా ఉంది అనేది సాయిల్ pH 3 in 1 అనమాట అది.